హాయ్, నమస్తే అండి. నేను మీ ఇమ్రాన్ ఖాన్. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో మీకు నిన్న చెప్పినట్లుగా నేను ప్రతిరోజు కూడా ఇప్పుడు ఖచ్చితంగా వీడియోస్ అనేది అప్డేట్ చేస్తాను. ఎందుకంటే నేను మన ఆఫీస్ అంటే పాత ఆఫీసే మళ్ళీ మనము రీఓపెన్ చేయడం అయితే జరిగింది. సో మన ఆఫీస్ అడ్రస్ అయితే బసినికొండ కాడ పుంగనూరు రోడ్, రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ పక్కన and Indian oil petrol bunk ఎదురుగానే మన భారత్ cars అనేది ఉంటుంది. అక్కడికి వచ్చినారంటే మీకు దిక్కులేని ఇటియోస్లు అనేవి లభిస్తాయి. అండ్ etios మనం మెయిన్ ఏమంటే etios ఫేమస్ అండి. etios మంచి మంచి ఇటియోస్లు దొరుకుతాయి మన దగ్గర. అండ్ ఈ రోజు కూడా ఒక మంచి బండితో వచ్చినాము. సో బండి పరంగా మాట్లాడుకుంటే 2013 వీడి అండి. VD and grey colour Etios అండి. 2013 మోడల్. అండ్ జీడీ, వీడి, విఎక్స్డి మూడు వస్తాయి. ఇంకోటి 2013 అంటానే 2013 వీడిలో మనకు అలాయ్ వీల్స్ అనేవి వస్తాయండి. బండికి చూసుకుంటే అలాయ్ వీల్స్ ఉంటాయన్నమాట. ఇంకా జీడీకి అయితే బేసిక్ గా అలాయ్ వీల్స్ రావు. అండ్ విఎక్స్డి కూడా అలాయ్ వీల్స్ వస్తాయి. 2014 నుంచి మనకు వీడికి అనేది అలాయ్ వీల్స్ ఇవ్వలేదన్నమాట. 2014 స్టార్టింగ్ వరకే అలాయ్ వీల్స్ ఇస్తాడు. ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్స్ అయితే దాదాపు ఒక 70% టైర్స్ ఉంటాయి. నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రీడింగ్ విషయానికి వస్తే 1,42,000 అయితే తిరిగిందండి. టోటలీ కంపెనీ ట్రాక్ ఉంది. నేను అది కూడా చూపిస్తాను లోపల మీకు. బండి క్వాలిటీ విషయానికి వస్తే క్వాలిటీ చాలా బాగుంటుందండి. బండి అయితే మాక్సిమం ఇప్పుడు నేను పెట్టే బండ్లన్నీ బాగుంటాయి. ఖచ్చితంగా అన్ని బండ్లు బాగుంటాయని చెప్పి నేను కూడా ఆశిస్తాను. ఎందుకంటే మంచి బండి ఇవ్వాలనే ఉద్దేశం నాకు చాలా సార్లు చాలా సందర్భాల్లో చెప్పిన, మంచి బండి ఇవ్వాలని చెప్పి నాకు కూడా ఉంటుంది. ఎందుకంటే మంచి బండి తీసుకుని పోతేనే కదా మీరు కూడా, అంటే మీరు కూడా నాకు ఒక 10 మందిని చెప్తారు మీరు కూడా. ఎందుకంటే భారత్ cars పోతే మంచి బండ్లు దొరుకుతాయని చెప్పి మీరు కూడా అనుకుంటారు. సో ఇంకా గ్లాస్ విషయానికి వస్తే గ్లాసులు అన్నీ చూసుకోవచ్చు. 2015, సారీ 2013 ఉంటాయి. 2013 గ్లాసెస్ ఉంటాయి. ఇంకా లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే ఇంటీరియర్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే మీకు ఫ్లోర్ మ్యాట్ అండి. ఫ్లోర్ మ్యాట్ కూడా వేసినారు. అండ్ పైన ఎక్స్ట్రా మ్యాట్ కూడా వేసి ఉంటారు. చాలా నీట్ ఉంది ఇంటీరియర్ అయితే కనుక. ఇంకా మనకి ఇక్కడ ఇది చూసుకోవాలి మనం, ఎందుకంటే రీడింగ్ తగ్గట్టు ఎంబ్లమ్ ఉంటుంది. చాలా సార్లు సందర్భాల్లో చెప్పినా నేను. ఇక్కడ చూసుకోవచ్చు, షేడ్ కూడా కాలేదు ఇవంతా. బండి అయితే చాలా క్వాలిటీగా ఉంటుంది. అండ్ రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ కూడా ఒక్కసారి చూపిస్తాను మీకు. 1,41,000 అయితే తిరిగిందండి. ఎందుకంటే సారీ 1,42,000 దరిదాపుల్లో ఉంది. ఇంకా సర్వీస్ విషయానికి వస్తే సర్వీస్ టోటల్లీ షోరూమ్ ఉంది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు సర్వీస్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే లాస్ట్ సర్వీస్ 1,32,000కి అయితే పోయింది. 1,42,000కి అయితే ఇంకా మీరు సర్వీస్ అనేది ఎవరు తీసుకున్నా కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి. టోటల్లీ షోరూమ్ సర్వీస్ ఉంది. అది కూడా దాని గురించి కూడా చూపిద్దాము. ఇంకా ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ కూడా ఇది ఒరిజినల్ ప్లేయర్ తీసేసి వాళ్ళు సపరేట్ గా ఆండ్రాయిడ్ సెట్ అనేది వేయడం అయితే జరిగింది. ఇంకా లోపల అయితే ఇంటీరియర్ విషయానికి వస్తారా, ఇంటీరియర్ అనేది చాలా నీట్గా ఉందండి. బండికి అయితే సీట్ కవర్స్ కూడా మీరే ముట్టుకునే పని ఉండదు. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఒక్కసారి చూడండి మీరు.
కొద్దిగా మబ్బు అయిపోయిందండి ఈరోజు, కొద్దిగా భిన్న తీయాలనుకున్నా కానీ మబ్బు అయిపోయింది. ఇంకా ఫ్రంట్ గ్లాస్ విషయానికి వస్తే ఫ్రంట్ గ్లాస్ చూడొచ్చు, ఫ్రంట్ గ్లాస్ కూడా మారిండదండి. బండి యూపీ బండి ముందు, ఇది ఏపీకి అయిపోయింది అన్నమాట. ఫ్రంట్ గ్లాస్ కూడా మారిండదు. బండి కూడా చూసుకోండి, 2013 మోడల్. ఫ్రంట్ గ్లాస్ స్టిక్కర్ అనేది మనకు రిజిస్ట్రేషన్ అప్పుడు వస్తుంది అనమాట. ఒకసారి షోరూమ్ ట్రాక్ కూడా చూపిస్తానండి. కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు వరుసగా అన్ని, అంటే నోయిడా అంటే అక్కడ యూపీలో అయితే సర్వీస్ అయిందండి. ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం నోయిడాలో సర్వీస్ అయింది. లాస్ట్ ఎప్పుడు అంటే 2023 అండి. 23 నుంచి ఇక్కడ అంటే అప్పుడు మార్చుకున్నారు వీళ్ళు, ఇక్కడ తీసుకున్నారు. కస్టమర్ బండే, డీలర్ అయితే కాదు, ప్రజెంట్ అయితే కస్టమర్ బండే. 2023 నుంచి హర్ష Toyota తిరుపతి అండి. హర్ష Toyota తిరుపతిలో అయితే చేయించుకున్నారు అనమాట. 1,14,000 కాడ నుంచి 1,14,000, 1,22,000. అండ్ మీకు ఇంతకు ముందు లాస్ట్ సర్వీస్ కూడా చూసుకుంటే ఇక్కడ 1,32,000 అండి. 1,30,000, 32,000కి అయితే లాస్ట్ సర్వీస్ పోయింది. సో అదే నేను చెప్పింది, 1,42,000కి అయితే మీరు ఖచ్చితంగా సర్వీస్ అనేది చేయించంగా జెన్యున్ గా ట్రాక్ ఉందండి బండి అయితే. కదా ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఇంకా పార్ట్ అంటారా, ఏ పార్ట్ కూడా మారిండదు, ఏ గ్లాస్ కూడా మారిండదు. బ్యాక్ సైడ్ మనం చూసుకుందాం. బ్యాక్ సైడ్ ఒకసారి డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను. డిక్కీ లోపల కూడా చూసుకుంటే బండికి సంబంధించిన బండిలో చూసుకుంటే యాంప్ ఊఫర్ రెండు ఉన్నాయండి బండ్లు అయితే కనుక. ఇంకా లోపల డిక్కీ లోపల చూసుకుంటే కూడా మీకు యాక్సిడెంట్ అనేది జీరో యాక్సిడెంట్ ఉంటుంది. 200% జీరో యాక్సిడెంట్ ఉంటుందండి బండి అయితే కనుక. మీకు బ్యానెట్ కానీ డిక్కీ కానీ ఏది మారిండదు బండ్లు అయితే కనుక. సో క్వాలిటీ విషయానికైతే మనం మామూలుగా మన భారత్ cars లో క్వాలిటీ ఎట్లా పెడతామో అదే క్వాలిటీతో ఉంటాయి బండ్లు. ఇంకేమంటే బాడీ లైన్ అండి, బాడీ లైన్ నేను చాలా సందర్భాల్లో చెప్పేది ఏమంటే బాడీ లైన్ చూసుకోవాలా. అండ్ 13 వీడియోనే కావచ్చు, 13 వీడియో ఉన్నా కూడా మెయిన్ మనకు రీడింగ్ లెక్కన ఎత్తుకుంటే రీడింగ్ ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉంది. 1,42,000 అనేది ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉంది కదా. అది యాక్చువల్ గా మనం లెక్కెత్తుకుంటే మనకు లో రీడింగ్ లెక్కనే. ఇంకా బండి మనము ముందర ఒకసారి ఇంజిన్ సెక్షన్ కూడా చూపిస్తాను, ఎందుకంటే మళ్ళీ మబ్బు అయిపోతుంది. దీని ఫొటోస్ ఎవరైనా కావాలంటే కూడా నాకు మెసేజ్ చేయండి, ఫొటోస్ కూడా వేస్తాం, మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఒకసారి బ్యానెట్ కూడా ఓపెన్ చేస్తాను. సో ఒకసారి మీరు లోపల చూసుకుంటే నేను చాలా సార్లు ఏమంటే ఈ ఇక్కడ ముందర ఉండే ఛానల్స్ చెప్తానండి. ఛానల్స్కి ఏమంటే నేను చాలా సార్లు చెప్తా, ఇక్కడ పంచ్ వెల్డింగ్స్ అనేది గమనించుకోండి. ఎవరు అంటే నేను చెప్పినా చెప్పకపోయినా పంచ్ వెల్డింగ్స్ గమనించుకోండి. కొన్ని బండ్లకు ఏమంటే వెల్డింగ్ చేస్తారనమాట, ఎందుకంటే తగిలిన తర్వాత ఇక్కడ వెల్డింగ్ చేస్తారనమాట. ఇంకా అప్పరాం చూసుకోవచ్చు, చాలా క్లీన్గా ఉంటాయి. అండ్ లోపల వాటర్ వాష్ అయితే కాలేదు, అందుకని కొంచెం అంటే కానీ ఇంజన్ మనకు చూసాకే అర్థమవుతుందండి బండి ఎంత ఉంది ఏమనేది. ఇంకా కస్టమర్ బండి కదా అట్లా ఉంటుంది. డీలర్ అయితే కనుక మీకు క్లీన్ గా నీట్ గా వాటర్ వాష్ చేపించి పెట్టింటాడు గాలి వాటర్ వాష్ లో. ఇంకా బండి నంబర్ కూడా చూసుకోవచ్చు, 6234 అనమాట. ఎందుకంటే యూపీ రిజిస్ట్రేషన్ మనకి ఏపీ అయిపోయింది, అయిపోయి కూడా దాదాపు నాకు తెలిసింది సంవత్సరం 1.5 సంవత్సరం పైన ఉంటుంది అనమాట. వాళ్ళు తీసుకొని 2 సర్వీసెస్ 3 సర్వీసెస్ అయితే తిరుపతిలో చేపించినారండి. ఇంకా ఫ్రెష్గా మీరు సర్వీస్ చేయించుకోవాల్సి వస్తుంది ఎవరైనా తీసుకొని. ఇంకా లోపల అయితే యాక్సిడెంట్ అనే విషయమే అయితే ఉండదండి 100%గా.
చూసుకున్నారు కదా, బండి మీద ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నాకు కాల్ చేసుకోండి, మెసేజ్ చేసుకోండి. ఈ బండి కాదు ఏ బండి గురించి అయినా కూడా నేను చెప్తాను. ఇంకా etios అయితే ఖచ్చితంగా రేపటి నుంచి etios అనే కాదు వేరే వేరే బండ్లు ఉన్నాయి. దాదాపు ఒక 16 బండ్లు ఉన్నాయి. 16 బండ్లు కూడా డైలీ నేను కంటిన్యూగా ఒక్కొక్క వీడియో అనేది రిలీజ్ చేస్తాను. అండ్ ఎందుకంటే చాలా మంది అడిగినారు వీడియోస్ ఈ మధ్య పెట్టలేదు అని చెప్పి, దాని గురించి కూడా. అందుకంటే మనం ఒక 1 మంత్ వరకు మనము కొద్దిగా సరిగ్గా లేము. అందుకని ఇప్పుడు నేను ఖచ్చితంగా వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేసుకుంటా పోతా. దానికోసం నేనేమంటే ఎవరికైనా కావాలంటే మీ ఈ బండి కాదు ఏ బండి కూడా మీ బడ్జెట్ నాకు చెప్తే ఆ బడ్జెట్ తగ్గట్టు నేను ఆ బండి అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఏదైనా డౌట్ ఉంటే కూడా నాకు దయచేసి కాల్ చేసుకోండి, మెసేజ్ చేసుకోండి. ఆ రేట్ విషయానికి వస్తే రేట్ కూడా చెప్పేస్తానండి. ఎందుకంటే ఇంకా నుంచి రేట్లు అనేది ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. ఎందుకంటే ఇష్టం ఉండే వాళ్ళు తీసుకోవచ్చు, లేకపోతే లేదు. రేట్ విషయానికి వస్తే 5 లక్షల ఆస్కింగ్ ప్రైస్ అయితే పెట్టారండి. 5 లక్షలు జస్ట్ ఏమంటే మీకు నెగోషియేషన్ అనేది ఓన్లీ 10,000 అనేది నెగోషియేషన్ ఉంటుంది. మరి ఎక్కువ బార్గెనింగ్ అనేది ఉండదు. ఎందుకంటే క్వాలిటీ ఉన్నప్పుడు మనం కూడా 10 రూపాయలు పెట్టాలండి ఖచ్చితంగా. టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, కంపెనీ షోరూమ్ ట్రాక్ మొత్తం ట్రాక్ ఉంది. ఎందుకంటే రీడింగ్ మార్చిండే బండి అయితే కాదు. అదే రీడింగ్ మార్చిండే బండి అయితే ఏ 4.5కో 4.60కి వస్తుంది. అందుకని 5 లక్షలు అయితే చెప్పినారు. 10,000 ఇట్లా అట్లా అవుతుందండి. ఎవరైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేసుకోండి, లేదా ఆఫీస్ కట్టరండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.